ఈ నెల పదవ తేదీన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి పుట్టినరోజును పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో ఐదు రోజుల పాటు నిర్వహించేందుకు కాంగ్రెస్ శ్రేణులు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఈ రోజు కరీంనగర్ శ్రీ రాఘవేంద్ర హాస్పిటల్ వారి సౌజన్యంతో బస్టాండ్ ఆవరణలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామన్నారు. ఇక శుక్రవారం కబడ్డీ పోటీలను నిర్వహించి విజేతలకు నగదు పారితోషికం ఇవ్వడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా రక్తదానం లాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చేపట్టనున్నామన్నారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి జన్మదిన వేడుకల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పదో తారీఖు బర్త్డే సందర్భంగా ప్రజల పక్షాన పోరాడిన వ్యక్తిగా ఆయన బర్త్డేను ఐదు రోజులు జరుపుకోవాలని ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగినది. నిన్నటి రోజున శ్రీ రాజరాజేశ్వర దేవస్థానంలో డాక్టర్ గారి పేరు మీద అర్చన చేయించి కోడెమొక్కులు తీర్చుకోవడం జరిగింది. ఈరోజు రాఘవేంద్ర హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపొక్క కార్యక్రమం, ఎల్లుండో కార్యక్రమం, తొమ్మిదవ తారీఖు నాడు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి పేద ప్రజల పక్షాన ప్రభుత్వంపై పోరాడి పేద ప్రజలకు సేవ చేయాలి.
ముందస్తు జన్మదిన వేడుకలు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహించు నిర్వహించుకుంటున్నాం. నిన్న శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు కరీంనగర్కి చెందిన శ్రీ రాఘవేంద్ర హాస్పిటల్ వారు వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సాయంత్రం ఇల్లంతకుంట మండల కేంద్రంలో మండల స్థాయి కబడ్డీ పోటీలు కూడా ప్రారంభం చేసుకుంటున్నాం. ఆ తర్వాత ఆ తర్వాత రోజు మండల స్థాయి కబడ్డీ పోటీలకు సంబంధించింది ప్రైజ్ మనీ ఉంటుంది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ఆ తర్వాత రోజు blood campaign blood donation camp కూడా మండల కేంద్రం ఇక్కడనే బస్టాండ్ కేంద్రంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది.